హలో అండి. చిన్న చిన్న kitchen tips తెలియక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. వంటింటి సామాన్లు కూడా అనవసరంగా పడేస్తూ ఉంటాము. ముఖ్యంగా కొత్తగా వంటలు స్టార్ట్ చేసే వాళ్ళకి ఇవన్నీ తెలియక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసమే 2 పార్ట్స్గా kitchen tips video తీశాను. ఇందులో పార్ట్ 1 ఫస్ట్ kitchen tip, పప్పులు ఏ రకాల పప్పులైనా మినపప్పు, పెసరపప్పు, కందిపప్పు ఏ రకమైన పప్పులైనా సరే పురుగులు పట్టకుండా ఉండాలంటే ఎండుమిర్చి వేసి మూత పెట్టి ఉంచుకున్నారంటే పురుగులు పట్టకుండా ఉంటాయి. ఇంకా చక్కెరలో ఎర్ర చీమలు, నల్ల చీమలు, సంపంగి చీమలు, చాలా రకాల చీమలు పడుతూ ఉంటాయి. అలా పట్టకుండా ఉండాలంటే లవంగాలు వేసి మూత పెట్టి స్టోర్ చేసుకున్నాము అంటే అసలు ఏ రకమైన చీమలు కూడా పట్టవండి. నెక్స్ట్ నిమ్మకాయలు ఫ్రిడ్జ్లో పెట్టే ముందు ఒకసారి కడుక్కొని తుడిచి ఇలా ఆయిల్ అప్లై చేసి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే ఎన్ని రోజులైనా సరే ఫ్రెష్గా ఉంటాయి. కొంచెం ఆయిల్ తీసుకుంటే అన్ని నిమ్మకాయలకి అదే ఆయిల్ సరిపోతుంది. ఎక్కువ ఆయిల్ కూడా వేస్ట్ చేయని అవసరం లేదు. తర్వాత మూతను క్లోజ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. నెక్స్ట్ నెయ్యి ఎక్కువ రోజులు గుమగుమలాడాలి అంటే ఒక చిన్న బెల్లం ముక్క, 2 లవంగ మొగ్గలు వేసుకుని మూత పెట్టుకుంటే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. నెక్స్ట్ బియ్యంలో పురుగులు పట్టకుండా ఉండాలి అంటే బియ్యం స్టోర్ చేసుకునే డబ్బాలో కానీ లేదంటే గోతంలో కానీ ఈ విధంగా టిష్యూ పేపర్ని 2-3 తీసుకోండి, లేదంటే పల్చటి కాటన్ క్లాత్ తీసుకోండి. అందులో సాల్ట్ ఒక 2 స్పూన్స్, పసుపు ఒక స్పూను, ఎండుమిర్చి ఒక 4-5, ఇంకా లవంగాలు ఒక 10 దాకా ఇవన్నీ తీసుకొని ఈ కాటన్ క్లాత్ని కానీ టిష్యూని కానీ ఈ విధంగా బాగా క్లోజ్ చేయండి. ఇవన్నీ కింద పడకుండా ఉండేలాగా క్లోజ్ చేసి బియ్యం డబ్బాలో లేదంటే బియ్యం బస్తాలో బియ్యం మధ్యలో పెట్టండి. మీకు పురుగులు పట్టకుండా ఉంటాయన్నమాట. ఈ బియ్యం పురుగులు పట్టకుండా ఉండాలంటే ఇంకో పని కూడా మనం చేయాలి. గాలి ఆడే ప్రదేశంలో పెట్టామంటే, అంటే సన్లైట్ తగిలే ప్లేస్లో పెట్టామంటే పురుగులు పట్టకుండా ఉంటాయి. ఈ విధంగా కూడా మనం చేయొచ్చు. మీకు అలా అవకాశం లేనప్పుడు ఇప్పుడు నేను చెప్పిన టిప్ని ఫాలో అవ్వండి. నెక్స్ట్ కిచెన్ టిప్ని 2 పార్ట్స్గా తీసానని చెప్పాను కదా, ఇప్పుడు పార్ట్ 2 kitchen tips చెప్పబోతున్నాను. పార్ట్ 2లో ఫస్ట్ టిప్ ఏంటంటే మన కిచెన్లో సిజర్స్, నైఫ్స్ షార్ప్నెస్ తగ్గిపోయి మనకి ఇబ్బందిగా ఉంటుంది కదా, వాటికి షార్ప్నెస్ పెంచుకోవాలి అంటే అల్యూమినియం ఫాయిల్ తీసుకొని 2 సైడ్స్ ఇలా బాగా రబ్ చేశారు అంటే మనకు ఇవి బాగా పనిచేస్తాయి, షార్ప్గా ఉంటాయన్నమాట. నెక్స్ట్ సెకండ్ టిప్ ఏంటంటే ధనియాలు స్టోర్ చేసుకునే ముందు అందులో 2 యాలకులు వేసుకొని స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. అంతేకాకుండా లైట్గా ఫ్రై చేసి పెట్టుకుంటే కూడా మనకు పురుగులు పట్టకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్, వేరుశెనగ పప్పులు పురుగు పట్టకుండా ఉండాలి అంటే ఆయిల్ లేకుండా మనం డ్రైగా వాటిని వేయించి పెట్టుకున్నామంటే మనకు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి, పురుగు పట్టకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్, మైదా స్టోర్ చేసుకున్న డబ్బాలో బిర్యానీ ఆకు ఉంచితే ఎక్కువ రోజులు పురుగు పట్టకుండా ఉంటాయి. లాస్ట్ టిప్, పప్పును ఉడకబెట్టుకునే కుక్కర్లో కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి మనం పప్పును ఉడకబెట్టుకున్నాము అంటే విజిల్ దగ్గర మనకు ఈ విధంగా లీకేజ్ కాకుండా ఉంటుంది. తోముకోవడం కూడా చాలా ఈజీ.